హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన సంక్రాంతికి మనం ఏమేమి స్పెషల్స్ చేసుకుందామో ఒకసారి చూసేద్దామా. ముందుగా పరమాన్నం చూద్దామండి. ఈ పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక గ్లాస్ వరకు కూడా రైస్ని తీసుకుందాము. ఈ రైస్ని మనం బాగా వాష్ చేసేసుకుని వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టేద్దాం. నెక్స్ట్ కొన్ని సగ్గుబియ్యం కూడా ఒక 2 స్పూన్స్ తీసుకుని వాష్ చేసేసి ఇలా కొంచెం వాటర్ వేసుకొని మనం పక్కకు పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె పెట్టుకుందాము. ఈ గిన్నెలోకి మనం మిల్క్ని తీసుకోవాలి. ఒక గ్లాస్కి 6 గ్లాసుల పాలు తీసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో తీసుకుంటామో రైస్ వచ్చేసి అదే గ్లాస్తో మనం మిల్క్ కూడా తీసేసుకోవాలి. ఇలా 6 గ్లాసుల వరకు పడుతుంది మిల్క్ వచ్చేసి. 6 గ్లాసులు మిల్క్ వేసేసిన తర్వాత 2 గ్లాసుల వరకు కూడా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ కూడా మొత్తం వేసేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మనం పొంగు రానివ్వాలండి. చూసారు కదా, ఈ విధంగా మరిగితే మనం రైస్ వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా కొంచెం కొంచెంగా రైస్ని యాడ్ చేసేస్తాం. రైస్ వేసిన తర్వాత మనం సగ్గు బియ్యాన్ని కూడా యాడ్ చేసేద్దామండి. వాటర్ పక్కకు తీసేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం కూడా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం రైస్ని ఏ విధంగా ఉడికించుకుంటామో ఆ విధంగా ఉడికించుకోవాలండి. మరి పలుకుగా కాకుండా కొంచెం మెత్తగా ఉన్న స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా ఒకసారి ఇట్లా బాగా కలిపేసుకోవాలి. మెతుకు మనం టచ్ చేసి చూస్తే మెత్తగా ఉండాలండి. అప్పటి వరకు ఉడికించిన తర్వాత ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేద్దాము. హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేద్దాం. నెక్స్ట్ ఒకసారి ఇలా బాగా 2 మినిట్స్ బాగా కలిపేసిన తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యానికి కూడా 2 గ్లాసుల బెల్లాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోవాలండి. లేకపోతే పరమాన్నం విరిగిపోతుంది పాలు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి మనం కలపకూడదు. నెక్స్ట్ ఇక్కడ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేపుకుందాము. ఈ లోపు కూడా మనం పరమాన్నాన్ని కలపకూడదండి బెల్లం వేసాక. సో కిస్మిస్, బాదం ఒకసారి వేపేసుకుందాం బాగా లో ఫ్లేమ్లో పెట్టేసి. ఒక 2 స్పూన్స్ వరకు కూడా గీ వేసుకుందాం. ఇలా బాగా వేగిపోయిన తర్వాత మనం దాంట్లోకి యాడ్ చేసేద్దాం. ఇవి వేసిన తర్వాత కూడా మనం కలపకూడదండి. ఇలా వేసేసి మనం మూత పెట్టేసి 5 మినిట్స్ వరకు కూడా అట్లా వదిలేద్దాం. నెక్స్ట్ తర్వాత ఒకసారి చూసారు కదా, ఈ వేడికే మనకి బెల్లం అంతా కరిగిపోతుందండి. ఇలా ముక్క ముక్కలా కూడా ఉండదు. సో ఇట్లా బాగా కలిపేసుకోవడమే, అంతేనండి. వేడివేడిగా నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి.
అంతేనండి, టేస్టీగా ఉండే పరమాన్నం రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ పరమాన్నాన్ని ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.